హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. ఇలా చెప్పగైతే చాలా రోజులు అవుతుంది కదా. ఈ రోజు నుంచి అయితే డైలీ, రేపటి నుంచి అయితే డైలీ వీడియోస్ వస్తాయన్నమాట. కొంచెం పనిలో ఉండి అయితే వీడియోస్ అయితే చేయడం లేదు. నా మిషన్ పూజ అయితే ఈరోజు దసరా కదా, మీకు అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే విజయదశమి శుభాకాంక్షలు. మా సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పూజ అయితే పొద్దున్నే కంప్లీట్ అయింది. మా ఆయన అయితే కొంచెం బయట పూజ చేసేది ఉంది షాప్లో, అయితే మాకు క్లీన్ చేయడానికి కొంచెం టైం పట్టింది. ఆల్రెడీ క్లీన్ చేసేసినాం కానీ కొంచెం ఉండే మిగిలిపోయి క్లీన్ చేసేసి మొత్తం పూలు గీవులు పెట్టేసరికి ఈ టైం అయిపోయింది అనమాట. నా పూజ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇక బయట పూజ. మా చైత్ర పాప
నుంచి ఆడుకుని ఆడుకుని
ఆడుకొని ఆడుకొని అలసిపోయింది ఇల్లు అయితే. దా సో మేమైతే దా ఇట్రా ఇక్కడైతే పూజ చేస్తున్నాం అనమాట. ఇవన్నీ మేము డైలీ పని చేసుకునేటివి.
మా విధాలు
మా ఆయుధాలు, ఆయుధ పూజ చేయాలంటారు కదా దసరాకి. ఇదైతే మా జిరాక్స్ మిషను, ఇది సిస్టము, ఇది కలర్ ప్రింట్. ఇవైతే మీకు ఎప్పుడు చూపెట్టలేదు. ఇదిగోండి ఇది డ్రోను, ఇవైతే కెమెరాస్. ఇటు జరు. ఎప్పుడో చేసి
ఎక్కడ తీసుకురాలే?
చక్కెర తీసుకొస్తా. ఇగో షుగర్ ఇది.
ఇదైతే నేను తీసుకున్నది కొత్త, ఇది ఇదైతే పాత కింద నాది ఫస్ట్ ఉండే. సరే.
ఫోటో మారదే, ఫోటో మారదే.
ఇదైతే మా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ అని అందరికీ తెలుసు. ఇక్కడ కూడా పూజ చేస్తున్నాం.
మామూలు కట్టిన. Save it, save. Save it, Sona.
సరే కదా, సరే. సరే. नारियल पानी। हे आंजे गोटा ते दिसाई के?
पानी।
పూజ అయితే అయిపోయింది. మేమైతే ఇలానే చేసుకుంటాం. మీ పూజ దసరా రోజు కంప్లీట్ అయిందో లేదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బా, వెళ్ళింది. ఈవినింగ్ అయితే అయిపోయింది. వంట చేయడానికి అయితే రెడీ చేస్తున్నా. వర్షం అయితే ఫుల్ పడ్డది మా సైడ్. మీ సైడ్ పడ్డదో లేదో కామెంట్ చేయండి. ఉండి ఉండి ఒక గంట సేపు పడ్డది బాగానే. మొత్తం ఉతికిన బట్టలు మొత్తం ఇదైనాయి అన్నమాట, పచ్చిగా అయినాయి. ఇగో ఈమె చూడండి, పిండి ప్యాకెట్ తోటి ఆడుకుంటుంది. నిద్రపోయి లేచింది, ఇక ఆడుకుంటుంది మంచిగా. ఏం చేస్తున్నావు? ఇట్లా అప్ప చేస్తారట. రొట్టెలు చేయాలనా? తింటావా? ఆ? అన్నం పొంగొస్తుంది.
పెట్టేసా అన్నం.
పెట్టిన.
అన్నం పెట్టేసింది. ఇగో చిక్కుడుకాయ కర్రీ చేస్తుంది. అన్నం అయిపోయిందే దా.
వస్తున్నా.
పప్పు నానబెట్టింది. అప్పుడు గారెలు చేయడానికి.
గారెలు చేయడానికి పప్పు అయితే నానబెట్టేసిన, తీసిన కూడా.
లైట్ ఎందుకు చేసుకోలేటు?
ఓ, నాకు గుర్తు లేకుండా ఏకు.
నేను చేస్తాను. హాయ్ చెప్పాను. ఇటు చూడు, ఇటు చూడు.
ఆమె చూడదట. చిక్కుడుకాయలు అయితే ఫస్ట్ ఉడకబెట్టేసిన. ఉడకబెట్టేసిన తర్వాత అయితే తాలింపు వేస్తున్నా. ఇవన్నీ రెండు కూరల కోసం కట్ చేశాను అనమాట. అన్నం అయితే ఉడికింది. ఇదైతే పచ్చికారం, ఇదైతే ఎందుకంటే గారెలలో వేయడానికి. ఈమె చూస్తుందట.
చూస్తా లేదు, లడతా అంటుంది.
ఇంకా పిండే తడపలేదు నేను. పూరీలు లాటిస్తుందా? అంగింది నువ్వు. తాత వచ్చిందా?
నేను దాన్ని చెప్పినా మాట ఇక తీసుకొచ్చింది. మొత్తం మనతోటి పరిచయం ఉన్నది అంతా.
మా ఆయనకైతే ఇష్టమే కానీ ఇప్పుడు తినడం ఇష్టం లేదు. ఎందుకంటే ఇప్పుడైతే చాలా మంది వేస్తారు. మా సైడ్ వాళ్ళైతే చాలా తక్కువ మంది పండిస్తారు కానీ తినుడైతే చాలా తక్కువ. చలికాలంలో మందులు వేయకుండా తీస్తారు కదా, అప్పుడైతే ఎక్కువ తింటారు అనమాట. ఇంకా ఏంటంటే చేనులో పండినవి కాకుండా ఇట్లా పెరట్ల పొంట పెడతారు కదా, అవి తింటారు చాలా వరకు. ఇక నాకు ఇష్టం కదా అని నేనైతే వండుతున్నా. ఇగో ఈమె వేస్తుందట. ఇక వేసే బాబు. ఈరోజు అయితే ఇక దసరా కదా, దసరా రోజు చాలా మంది నాన్ వెజ్ తింటారు. అయ్యా ఈరోజే గాంధీ జయంతి కూడా వచ్చింది. అది కారం నువ్వు వేస్తావా? తర్వాత వేసేవా? గాంధీ జయంతి ప్లస్ ఇక ఏంటంటే దసరా కూడా చాలా మందికి తింటున్నారు కానీ కొందరు చాలా తక్కువ.
దసరా.
ఈరోజు ఇంకా గురువారం కదా, చాలా మందే తినరు. మేమైతే గురువారం శుక్రవారం ఇలాంటి రోజులు తినమన్నమాట. ఇక మాకు పడని రోజు వచ్చింది అని ఫస్ట్ మా ఆయన అయితే బాధపడ్డాడు. ఉప్పు వేసేవు, కారం వద్దు బేట, ఉప్పు వేసి. ఇక ఆయన ఏమంటాడు, తాత ఏమో అంటాడు. అయిందా? గడబడి సత్తి గడబడి సత్తి అయింది. ఇక్కడ డబ్బాలు పెడితే మొత్తం నీళ్ళకి నానిపోయి ఎట్లా అవుతున్నాయి. ఈ బుట్టలు పెట్టేసిన, బుట్ట అయితే కూరగాయలు పెడతలేము. అందుకు నువ్వు వేస్తావా? ఒకసారి డాడీ దగ్గర పో, నువ్వు వేసేపో. ఈ టమాటాలు అయితే కొన్ని ఉంచిన, గారెల పప్పు చేస్తా. మా ఆయన ఎక్కువ తిన్నాడు పాపం, మళ్ళీ కడుపు నిండదు. తింటాడు ఇక కానీ ఎంతో కష్టం మీద తింటాడు. ఇదే అమ్మాయి స్పూన్ తోటే
ఆమె చేయమంచి లేదా?
పట్టు, ఇట్లా పట్టు, వేయని కొంచెం ఖుషి అయితే తీసినామా, మంచిగా పట్టామా మరి. ఇట్లా తీసినామా, ఇట్లా వేసినామా, రైట్ వేసినావా? అయింది. దీనికోసమే లొల్లి. నువ్వే చేయి మరి, కూర చేస్తావా? ఇది కొంచెం ఉడికినాక కాయలు వేసేస్తా. ఓ డాడీ దగ్గరకు ఇంకా నేను పప్పు దంచాలా. చైత్ర పాప ఏమో ఏం కూర చేస్తావా, అది చేస్తావా, ఇది చేస్తావా అని అలసిపోయి అలసిపోయి చూస్తుంది. ఈమె నిద్రపోయి లేచింది కానీ ఆమె వద్దంతా ఎప్పుడో ఒకసారి పండుకుంటుంది, లేకుంటే పడుకోదు.
స్కూల్కి పోతేనే మంచిది, ఇంట్లో ఉంటే పరేషన్ పరేషన్ చేస్తారంట. పట్టు. పప్పు అయితే దంచుతున్నా, కూర అయితే ఉడుకుతుంది. పిండి తడిపేసిన తర్వాత అయితే ఇక పప్పు దంచుతున్నా. ఈ చాట పెట్టి దంచుతున్నా అనమాట, ఎందుకంటే మొత్తం కింద పడుతుంది. ఇట్లా కింద పడితే మొత్తం ఖరాబ్ ఖరాబ్ అవుతుంది. అందుకోసం ఒక పెద్ద రోకలు కొని చిన్న
కొందాం కొందాం.
కొంచెం కొంచెం వేసి దంచడానికి చాలా టైం పడుతుంది. ఇది కొంచెం దంచిన, నేను పెట్టేదే కొంచెం.
మిక్సీలో పట్టద్దా?
మొత్తం మెత్తగా అవుతుంది. ఇదైతే పెసరపప్పు, కొత్త పప్పు. కొంచెం 2 గంటలు అయిందేమో నానబెట్టి అయితే బాగా మెత్తగా వచ్చేసింది. ఈ సంవత్సరం పెసర్లు అవి.
ఎవరిచ్చింది?
అమ్మ తెచ్చిచ్చింది. ఆ రోజు మా అమ్మ అయితే ఫస్టే చెప్పింది, కానీ నేను తొందరగా తీయలేదు ఏమవుతుంది అని. ఇప్పుడైతే మొత్తం బాగా లూజ్ లూజ్ అయింది. ఇక గారెలు ఎట్లా వస్తాయో. వాళ్ళు ఏం చేస్తాను?
నేను ఆడుకుంటాను.
తాత ఉన్నాడా? పూరీలు అయితే లాటించుడు అయిపోయింది. ఇవైతే కాలుస్తున్నా. ఇది రుబ్బిన పప్పు. మా ఆయన కొన్ని మిరపకాయలు కట్ చేయమన్నా. ఈ మీద అయితే ఇదే ఇక నాకు చూపు ఇదా. ఇగో పిండి మొత్తం పౌడర్ వేసుకున్నది చూడండి, ఇదిగోండి చూడు.
తుడిసి నేను.
తుడిచినావా? ఆ పిండి మొత్తం ఇగో ఆ బీరువాకి పెట్టి, ఆ పుల్లకు పెట్టి, బీరువాకి అది లేదని దాంట్లో పెడుతున్నా. అది లేదు కదా తిప్పేది, పుల్ల పెట్టి దానికి అతక పెడతారట. ఇదిగో. చెప్పు మమ్మీ, తిందామంటే అయిపోతుంది కదా.
జేజ చేయాలా జేజ?
అటు పోతావా? దండారి ఆడదని పోతావా? ఆ? పోతావా? నువ్వు పోతావా చిన్న?
పోనా.
మా ఊర్లో అయితే దసరా రోజు దండారి ఆడతారనమాట. దండారి అంటే ఏం చేస్తారు చిన్న? కోలలు పట్టుకొని ఆడతారు. నేను ఎప్పుడో చిన్నప్పుడు చూసినా, మళ్ళీ చూడలేదు. ముసలోళ్ళు ముసలోళ్ళు కలిసి ఆడతారు. అదే అదే ఎందుకు ఏమనలేదబ్బా అంటాను.
ఏందట?
జేజి చేసిన తర్వాత తినే బేట అయిపోయింది ఇక.
అప్పాలు చేస్తే అయిపోయింది. అప్పాలు మీరు చేస్తే అయిపోయింది. నడు, ఇప్పుడు దొంగలు కొడుతున్నాడు.
చూడు ఇగో ఎట్లా పొంగుతుంది పూరి.
ఏం చేసినా?
ఏమేయలేదు, పిండి కట్టుపుట్లానే ఉంటుంది. పట్టి మా ఇంట్లో చేస్తాను.
దా.
గారెలు అయితే అయినాయి. ఇదిగోండి, పిండి మెత్తగా, పప్పు బాగా మెత్తగా అవడం వల్ల చిన్న చిన్నగా చేసేసిన, షేప్ రాలేదన్నమాట. మిర్చీలు ఇన్ని ఏం చేస్తారనుకుంటా, తాత కూడా తింటారు అనమాట. కొన్ని అయితే ఉల్లిపాయ పకోడీ చేస్తాను.
పప్పు వేసినావా?
చేస్తా ఇప్పుడు. ఇవి అయిన తర్వాత పప్పు చేసి. అలా ఏం చేస్తాను మొత్తుకుంటాను.
మొత్తుకుంటావా? ఈ మాడ చేసిన వడలు మిర్చిలు కదా మంచిగా అనిపిస్తున్నాయి. పూరీలు.
ఎప్పుడు నన్ను మిర్చీలు చేసేటప్పుడు మా ఆయన అంటానే ఉంటాడు. మా ఆయన అంతా రాదు కానీ ఇంకా చేస్తా. అయింది. ఇక పప్పు చేస్తే అయిపోతుంది. కంప్లీటెడ్ వంట అయితే. తొందరగానే అయింది కదా ఈరోజు.
తొందర.
గంట అవుతుంది కదా స్టార్ట్ చేసి.
ఏడైతుంది, ఏం తొందర అయింది.
యాక్చువల్లీ మిర్చీలు అయితే మా ఆయన చేయమందాం అనుకున్నా, కానీ గిరాకీ ఉంది, ఇక పిల్లలు కూడా ఇంటలేరు. నేను పోతే ఎక్కువనే అల్లరి చేస్తారు, అందుకోసమే ఇక నేనే చేస్తున్నా.
కానిసా
ఎట్లా అట్లా కానిస్తాను. నేను ఇక పప్పు కొద్దిగానే పెట్టిన. ఇదైతే ఇక పప్పు కోసం. పప్పు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. తాత ఉన్నాడా పోయిందా?
ఉన్నాడు.
మేమేం చేసినా కొంచెమైనా తాతకు ఇస్తామన్నమాట. పొద్దున టిఫిన్ చేసిన, ఈవినింగ్ ఏమైనా స్నాక్స్ చేసినా, నాన్ వెజ్ లాంటివి వండినా ఇస్తాం. ఇక లొల్లి స్టార్ట్ అవుతుంది.
మొత్తుకుంటాను
ఆ అని ఒకడంటే ఈ అని ఒకడు అంటాడు. ఇప్పుడు ఇక్కడ మొత్తుకొని మొత్తుకొని పోయిందనమాట కృతిక పాప. ఈ అని మొత్తుకుని అటు వచ్చింది.
పోతాను. ఇప్పుడైతే మేము తినడానికి కూర్చున్నాం అన్నమాట. ఇగో ఏం చెప్తున్నా కొద్దిగా హాయ్ చెప్తున్నావా? ఈమె మా చైత్ర డ్రెస్ వేసుకున్నది. ఆ డ్రెస్ అయితే తీసేసింది.
యూనిఫామ్.
ఇదిగోండి యూనిఫామ్ వేసుకున్నది చైత్రది.
ఉప్పు తెచ్చి పెడతా, మళ్ళా ఉప్పు తలిగా ఇస్తా.
ఏందట
నా బర్త్డే వీడియో పెట్టిన తర్వాత అయితే ఇక వీడియోస్ అయితే పెట్టలేదు. అది కూడా షార్ట్ వీడియో పెట్టాం కదా. ఇక మేమైతే వర్షాలు కూడా బాగా పడుతున్నాయి మా సైడ్. మీ సైడ్ కూడా పడుతున్నాయి లేదో కామెంట్ చేయండి ఖచ్చితంగా. అసలు ఇక చలికాలం వస్తుంది కానీ చలికాలం అన్నట్టే లేదు, ఫుల్ అయితే వర్షాలు పడుతున్నాయి.
ఫుల్ వేడి వర్షం.
ఇక పొద్దంతా కొద్దిసేపు ఎండగొట్టి కొద్దిసేపు వాన వచ్చి పరేషాన్ అవుతుంది. వర్షం వచ్చిపోయింది కదా, ఇక ఇప్పుడైతే వేడవుతుంది. మా కృతిక పాప అయితే ఈ అని ఫస్ట్ నువ్వు ఒక్కొక్కటి అడ్డించు, నేను ఒక్కొక్కటి అడ్డిస్తాను.
తాత తినేసి వెళ్ళిపోయిండు.
ఫస్ట్ తాతకి ఇచ్చేసిన. పూజ అయిన తర్వాత అయితే
ఇవ్వటం దూసరి
వేరేదంటాను నేను ఇస్తా.
చేతి.
ఇది.
ఇస్తా బేటా.
నేను వేసుకుంటాను, నువ్వు వేసుకో. ఆమె ఆగదు, నీకు తెలుసు కదా ఆమె గురించి. ఫస్ట్ తింటారు అడిగే.
తినేసింది ఆల్రెడీ. ఏందండి లైట్ లైట్.
చిక్కుడుకాయలు.
ఏ కొద్దిగా.
పాప, నీకు వేయాలా?
కొద్దిగా కొద్దిగా.
ఈమె గారె వేయలే కదా.
ఏ ఒకటి.
తిన్న తర్వాత.
వేరే.
నువ్వే వేసుకో, ఏదో ఒకటి తీసుకో. ఆమెకి ఏమైనా చపాతీ అయినా పూరీలైనా ఆమెకి ఇష్టం అవుతుంది. కొంచెం చినుకు.
ఇది లైట్ చూపెట్టి తీస్తున్నాం వీడియో.
అంటే కొంచెం నల్ల కనబడతాయి.
అలా పడుతుంది.
అందుకోసం మీరు చేయాలా? ఆ? ఈమె చూడండి, డ్రెస్ తీసుకొని మొత్తం పరేషాన్ చేసి. ఇది.
నువ్వు వేసుకో, ఏం వేసుకోలే.
వేసుకుంటాను నేను ఇప్పుడు. నాకైతే బర్త్డే విషెస్ అందరు చెప్పారనమాట. మీకు అందరికైతే చాలా చాలా thanks. ఆ రోజు నుంచి అయితే వీడియో పెట్టలేదు, ఎందుకంటే వర్షాల వలన. ఇక నేను కూడా మిషన్ నేర్చుకోవడానికి పోతున్నా, అదైతే మీకు అందరికీ తెలిసిందే. కొంచెం ఆ పని వలన కూడా పెట్టలేదన్నమాట. రేపటి నుంచి అయితే కంటిన్యూగా వీడియోస్ వస్తాయి ఫ్రెండ్స్. మీరు దసరా ఎలా జరుపుకుంటారో కామెంట్ చేయండి. కూర వేయలే నీకు?
పప్పు వేయవు.
ఎన్ని వంటలు అయితే చేసిన నేను.
ఏమి?
అయ్యో, నీకు వేయలే కదా.
బజ్జీలు వేయలే ఎవరికి.
ఆమె ఫస్ట్ కావాలి. నీకు వేయాలా బేటా?
తినచ్చు, తిను.
తినవు.
నాకే ఆ బజ్జీలు?
నువ్వు వేసుకొని తినొచ్చు. నువ్వేమైనా చిన్న పిల్లడిగా? ఏ గిన్నె తేవాలా మరి? దాంట్లోనే వేయాలా పప్పు?
ఇది దీంట్లో అయితే వీళ్ళ గిన్నెలు కావాలా మధ్యలో కొద్ది సరిపోతుంది.
వీళ్ళకి గిన్నెలు తీసుకొస్తాలే.
ఆగదాడా?
ఆగది.
తీసుకురాపో, గిన్నెలు తీసుకురాపో, ఆగదు.
గిన్నెలు తీసుకొస్తా.
ముందే వేసుకోవాలా.
ఒక్కొక్కసారి దీంట్లో తింటారు కదా.
ఇదిగోండి మావిడ చేసింది ఎంత. పప్పు, పూరీలు, మిర్చి, వడ, ఇవేంది బజ్జీలు, ఈ చిక్కుడుకాయ కర్రీ. ఎట్లా ఉంది బేటా?
సూపర్.
సూపర్ ఉందా? వీడియో ఎందుకు ఎట్లా ఎట్లా ఉండులా? సూపరా? ఏమైంది చిన్న?
తీసుకొస్తా అన్న.
రామా.
గిన్నెలు, చిన్న చిన్న గిన్నెలు.
ఆ? ఏమంటుంది?
ఏంది? దోమ కుడతా.
ఆ చేయి తిను. ఇగో గిన్నె, ఓ నీ గిన్నె. ఇగో.
కూర వేస్తుంది దాంట్లో మమ్మీ.
బాయ్ ఫ్రెండ్స్, అందరి అయితే ఇంకోసారి హ్యాపీ విజయదశమి, విజయదశమి శుభాకాంక్షలు అండి. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. ఇంకో వ్లాగ్ అయితే మీ ముందు ఉంటాము. Bye friends.
బాగా చెప్పుడులా, బాగా చెప్పవా? బాగా చెప్పవా?
చెప్పదామె ఇక ఇనది.
డులా బాగా చెప్పవా?
బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, ఉంటాం ఇక, తినేస్తున్నాం ఇదిగా ఉంటాం. Bye friends.